నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు వార్తలను చూసుకుంటే నిన్న తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు నడిచినాయి, ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల సమావేశం నడిచింది. ఇంకా కడపలో 10th class paper leakage విషయం కూడా బయటకు వచ్చింది. అన్నీ చూద్దాం. ఫస్ట్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వార్తలను, రెండు తెలుగు రాష్ట్రాల్లోని మూడు దినపత్రికలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి తెలంగాణ రాష్ట్రంలో ఏం రాశారు ఏమనేసి చూద్దాం. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఉప ఎన్నికలు రావు, బీఆర్ఎస్ హయాంలో రానివి ఇప్పుడు ఎలా వస్తాయి, అప్పుడున్న రాజ్యాంగము ఇప్పుడుంది, బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేములపై కఠిన చర్యలు, వాటి నిరోధానికి సిట్టు, వాటి నిర్వహించిన ప్రచారం చేసిన ఉపేక్షించము, కేటీఆర్ హరీషుల దుష్టాచారము, పెట్టుబడులను అడ్డుకునేందుకు యత్నిస్తున్నారు, వారి పోటీ తలనొప్పిగా మారింది, గచ్చిబౌలిలో వ్యక్తికి గతంలో ఇచ్చిన భూమిని సుప్రీంలో గెలిచి స్వాధీనం చేసుకున్నాము, శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అది అంటే బీఆర్ఎస్ హయాంలో రాని ఉప ఎన్నికలు మా హయాంలో ఎందుకు వస్తాయి? అప్పుడు కేసీఆర్ గారు మా ఎమ్మెల్యేలను బయట అందరు పార్టీ ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎందుకు ఉప ఎన్నికలు వస్తాయి? అప్పుడున్న రాజ్యాంగమే ఇప్పుడు రాజ్యాంగం ఉంది, అప్పుడున్న స్పీకర్ వ్యవస్థ ఇప్పుడు స్పీకర్ వ్యవస్థ ఉంది అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అదే రేవంత్ రెడ్డి గారు పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టండి అని కూడా అన్నారు అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మీరు చేసినారు కదా, మేము అదే చేస్తున్నామని ఇప్పుడు మారుతున్నారు. ఎవరు చేసినా తప్పే, ఏ పార్టీలో గెలిచి అదే పార్టీలో ఉండాలా, నచ్చకపోతే ఎమ్మెల్యే పదవికి పార్టీ పదవికి రాజీనామా చేసి ఏ పార్టీలో జాయిన్ అవుతారో ఆ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ గుర్తు మీద గెలిచి ఆ పార్టీలో ఉంటే వాళ్ళకు గౌరవం ఉంటుంది. ఈ వ్యవస్థకు మొత్తం నాశనం చేసింది కేసీఆర్ గారే. ఎందుకంటే అన్ని పార్టీల లాక్కొని టీడీపీ, బీఆర్ఎస్, టీడీపీ, బీఎస్సీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ ఒక్కరిని వదలలేదు. అందరి ఎమ్మెల్యేలను తీసుకొని ఒక బీజేపీ తప్ప అందరు ఎమ్మెల్యేలు తీసుకొని రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినాడు కేసీఆర్ గారు 10 సంవత్సరాల వ్యవధిలో. అది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు 10 మంది కాంగ్రెస్ లేకపోగానే అయ్యో రేవంత్ రెడ్డి గారు ఇట్ట చేసేసినాడు అట్ట చేసేసినాడు అని కేటీఆర్ గారు ఉత్తమ్ కుమార్ లెక్క మాటలు పలుకుతున్నారు. అప్పుడు మీ ఆయంలో చేసిన తప్పులకు ఇప్పుడు చేసిన తప్పులకు ఏం తేడా ఉంది? రెండు ఒకటే కదా చెప్పండి. అప్పుడు మీరు ఇంకా ఎక్కువ చేశారు, మీరు అప్పుడు తలుపులు తెరిచినారు, గేట్లు ఎత్తేసారు. అప్పట్లో అన్ని పార్టీలను లాగేసుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు అట్లా చేయలేదు. వచ్చిన వాళ్ళ మట్టుకే తీసుకుంటున్నాడు, బలవంతంగా భయంగా ఏం చేయలేదు. కాబట్టి వాళ్ళకు మీకు మీరు చేసింది ఎంతో తప్పు, వీళ్ళు చేసింది కూడా తప్పే, కానీ చిన్నది అది. ఇంకా చూస్తే రాష్ట్రంలో ఉప ఎన్నికలు వచ్చే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరు ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వచ్చే వారమే రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ నేతలు ఊదరగొడుతున్నారని, కానీ ఎట్టి పరిస్థితుల్లో రావని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న రాజ్యాంగమే ఇప్పుడు కూడా ఉందని, స్పీకర్ వ్యవస్థ చట్టం అని ఉన్నాయని, ఏమీ మారలేదని గుర్తు చేశారు. అలాంటిది బీఆర్ఎస్ హయాంలో పార్టీలు మారిన నేతల విషయంలో రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎలా వస్తాయని ప్రశ్నించారు. అది చూడండి, రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నాడు, మీ హయాంలో రానేటి మా హయాంలో ఎట్లొస్తాయి అని చెప్తున్నారు. ఇంకొకటి, కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మేము బాధ్యతతో మా రాజకీయాల్లోకి వచ్చాం, మీలా అడ్డగోలుగా దోసుకోవడానికి రాలేదు, మీ పాపాల వల్లే బిల్లులన్నీ పెండింగు, భట్టి విక్రమార్క 30% కమిషన్లు తీసుకున్నారంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై అట్టడిగిన సభ, బట్టి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నిరసన వాకౌట్. చూడండి, కేటీఆర్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చినాడు భట్టి విక్రమార్క గారు. ఇంక చూస్తే, మా సీఎం మంచోడు, అందుకే మీరు 15 నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు, మరో ఏ జన్మలెత్తినా బీఆర్ఎస్కు అధికారము కలే రాజగోపాల్ రెడ్డి. తమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా మంచోరని, ఆయన మంచితనం వల్లే బీఆర్ఎస్ వాళ్ళు 15 నెలలుగా ప్రశాంతంగా ఉంటున్నారని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. లేకుంటే రేపటి నుంచి మరో లెవెల్లో ఉందంటున్నారు. బుధవారం ఆయన శాసనసభలో మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతల బుగ్గకారు సైరన్ సౌండ్గా అలవాటు పడిందని, అది లేనిదే నిద్ర పట్టడం లేదని ఎదవ చేశారు. మరో ఏ జన్మలెత్తిన ఆ పార్టీకి అధికారం కలే అన్నారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో రాష్ట్రంలో 8,742 హత్య కేసులు, 18,246 లైంగిక కేసులు నమోదయ్యాయన్నారు. చూడండి, ఇది రాజగోపాల్ రెడ్డి గారు బీఆర్ఎస్ వాళ్ళకు మా సీఎం మంచోడే, మీరు ఏ జన్మలెత్తినా బీఆర్ఎస్ అధికారం రాలేదని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకొకటి, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం అంటున్నాడు ఎవరు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు.
ప్రమాణాలు పాడిపోవడం ఆందోళనకరము. ఉపాధ్యాయులతో కొట్లాడే శక్తి నాకు లేదు. వ్యవస్థ బలోపేతానికి సహకరించాలి. కాబట్టి విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దామని మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరిదిద్దితే తప్ప మన విద్యను ముందుకు వెళ్ళడానికి విద్యార్థులకు చాలా లోప బహిష్టమైన స్కూళ్ళు కానీ కాలేజీల్లో కానీ ఉన్నాయి. ఆ వ్యవస్థను మారడానికి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చర్య చాలా మంచిది. కోర్టులో అంశం, అసెంబ్లీలో సీఎం తీర్పు. ఎమ్మెల్యేల అనర్హతపై సీఎం వ్యాఖ్యలు సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తీసుకెళ్తాము హరీష్ రావు. సీఎం ఎక్కడా కోర్టు పేరు తీయలేదు. శాసనసభలో మంత్రి శ్రీధరబాబు. చట్టసభలో ఏ అంశాలపైన మాట్లాడే అవకాశము ఉంటుంది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇంకా చూస్తే ఇక్కడ చూడండి, భద్రాచలంలో కుప్పకూలిన 6 అంతస్తుల భవనం, శిథిలాల కింద 2 మేస్త్రీలు, పలువురు కూలీలు ఉండే అవకాశం. కొనసాగుతున్న సహాయక చర్యలు, కాపాడాలంటూ మేస్త్రి అర్తనాదాలు. స్లాబ్కు రంధ్రం చేసి ఆక్సిజన్ను నీరు ప్రవేశిస్తున్న కలెక్టర్ అధికారులు. పాత భవనంపై సామర్థ్యాన్ని మించి 5 అంతస్తుల నిర్మాణం వల్లే ప్రమాదము. పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయిన భవన యజమాని. చూడండి, అది పాత భవనం మీద ఇంకా 5-4 అంతస్తులు వేసేవాడికి ఆ భవనం కూలిపోయింది. దాంట్లో మొత్తము మేస్త్రీలు అందరూ చాలామంది చిక్కలేకపోయారు. అది ఇంకోటి, నోట్ల కట్టల వీడియోలు డిలీట్ చేయండి, ఢిల్లీ పోలీసులకు ఉన్నతాధికారుల ఆదేశము. ప్రమాదం జరిగిన రోజు నన్ను లోపలికి రానివ్వలేదు. నాకు ఇక్కడ విధుల్లో ఉన్న కానిస్టేబుల్ వాంగ్మూలము. జస్టిస్ వర్మ ఇంటికెళ్ళి పరిశీలించిన ఢిల్లీ పోలీసులు. ఆయనపై ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలంటూ వేసిన పీల్పై అత్యవసర విచారణకు నో అన్న సుప్రీంకోర్టు. రిజ్జును కలిసి అలహాబాద్ హైకోర్టు లాయర్లు. చూడు, జస్టిస్ వర్మ గారి ఇంట్లో నోట్లు కట్టలు తగలబట్టినాయి, వాటి గురించి నడుస్తుంది. అంటే ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్లు కట్టలు చూడండి కాలిపోయినాయంట, వాటి గురించి ఇంకా నడుస్తుంది. ఇంకోటి, అధిష్టానంపై నమ్మకంతో రాజగోపాల్, వివేక్. గతంలో రేవంత్ ఇచ్చిన హామీలు ఫలిస్తే శ్రీహరి, సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు. తాజా విచ్ఛిన్నంలో వీరి ఖాయమని ప్రచారం. ఐదో వ్యక్తికి పదవి ఇవ్వాల్సి వస్తే మైనార్టీకి, ఆరో పదవి ఇస్తే అది ఆది శ్రీనివాస్కు అవకాశము. చూడండి, కాంగ్రెస్లో 3వ తారీఖున మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. 5 మందిని తీసుకుంటారా, 6 మందిని తీసుకుంటారా, నలుగురిని తీసుకుంటారా అనేది ఉంది. అధిష్టానం నమ్ముతూ రాజగోపాల్ రెడ్డి, వివేక్కు అవకాశాలు రావచ్చు అని అంటున్నారు. అట్లే శ్రీహరి, సుదర్శన్ రెడ్డికి కూడా అవకాశం రావంటున్నారు. ఒకవేళ ఇస్తే విజయశాంతి గారికి కూడా అవకాశం ఇవ్వచ్చు.
విజయశాంతి గారికి బీసీ కింద హోమ్ మినిస్టర్ అవకాశం ఇవ్వచ్చు అనేది అంటున్నారు. మరి 3వ తారీఖున కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గంలోకి ఎవరెవరు పోతారనేది తెలుస్తుంది. ఇంకొకటి చూస్తే మనకు ఇది ఒకటి చూడండి. అప్సరా హత్య కేసులో పూజారికి జీవిత ఖైదు, 10 లక్షల జరిమానా, అందులో 9.7 లక్షల మృతురాలి కుటుంబానికి. సాక్ష్యాలను తారుమారు చేయాలని యత్నించినందుకు మరో 7 ఏళ్లు జైలు. రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పు. 2023 జూన్ 3న పథకం ప్రకారం అప్సరాను చంపిన పూజారి సాయికృష్ణ ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం, పెళ్లికి అప్సరా ఒత్తిడి చేయడంతో హత్య. చూడండి, 2023లో ఒక అప్సరా అనే అమ్మాయి గుడికి పోతూ పోతూ ఆ పూజారితో పరిచయం చేసుకునేది. పరిచయం చేసుకుంటూ వాళ్ళ మధ్య సన్నిహితం పెరిగి వివాహేతర సంబంధం వరకు వచ్చింది, వివాహేతర బంధం. తర్వాత కొన్ని రోజులు అట్లే ఉన్నారు. తర్వాత అతనికి ఆల్రెడీ ముందు పెళ్ళి అయింది, కూతురు కూడా. అప్పుడు ఏం చేసిందంటే ఈమె వివాహేతర బంధం బలపడే గుడికి నన్ను పెళ్లి చేసుకోమని ప్రెజర్ పెట్టింది. అంటే అప్పటికే అతని వివాహం అయిన దానివల్ల ఆమెను వదిలించుకోవడానికి పూజారి సాయికృష్ణ అప్సరాను చంపి ఆ గుళ్ళోనే ఏదో ఇష్యూ చేశాడు, చంపేశాడు. ఆ కేసుకు నిన్న పూజారికి జీవిత ఖైదు విధించింది రంగారెడ్డి జిల్లా కోర్టు. చూడండి, ఎవరైనా వివాహేతర సంబంధాలు ఇలాంటి పనికిరాని పనులు చేసేటప్పుడు ఆలోచించుకోవాలని ఒక కోర్టు ఇది ఇచ్చిన శిక్షగా మనం అందరూ చూడాలి. ఇంకా చూస్తే అమెరికా ప్రతీకార సుంకాలతో మన ఫార్మాకు దెబ్బ, ఔషధాల ధరలు పెరిగిపోయి యుఎస్ మార్కెట్లో మన వాటా తగ్గిపోయే ముప్పు. రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీ హెటిరో గ్రూప్ సంస్థల చైర్మన్ పార్థసారథిరెడ్డి ఆందోళన. అమెరికాతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచన. అది బీఆర్ఎస్ ఎంపీ హెటిరో గ్రూప్ సంస్థల చైర్మన్ పార్థసారథిరెడ్డి నిన్న రాజ్యసభలో ఈ అంశాన్ని లేవనెత్తాడు. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ చూద్దాం. గుండె ఆగిపోతుంది, దేశంలో పెరుగుతున్న గుండెపోటు మరణాలు, ప్రపంచవ్యాప్తంగా 38 సెకండ్లకు ఒకరు మృతి, రాష్ట్రంలోనూ అధికమైన ఆకస్మిక మరణాలు, 40 ఏళ్లు లోపు వారికి ఆగుతున్న గుండె, కోవిడ్ తర్వాత పెరిగిన హార్ట్ అటాక్లు, అధిక సైరైడ్స్ వాడడంతో గడ్డ కడుతున్న రక్తము, సిపిఆర్పై శిక్షణ ఇవ్వాలని గుండె వైద్యుల సూచన. చూడండి, గుండె ఆపరేషన్, గుండె జబ్బులు 38 సెకండ్లకు ఒకరు చనిపోతున్నారంట దేశంలో. మన రాష్ట్రాల్లో కూడా చాలామందికి అకస్మాత్తుగా ఈ గుండె జబ్బులు వస్తున్నాయంట.
పాఠశాలల్లో వాటర్ బెల్ 10, 11, 12 గంటలకు మోగించాలంటూ ఉత్తర్వులు. చూడండి, పాఠశాలలో వాటర్ బెల్ అంటే వాటర్ తాగడానికి 10 గంటలకు, 11 గంటలకు, 12 గంటలకు పోయి వాటర్ తాగి రావడానికి వాటర్ బెల్ అనేది ఒకటి పెట్టారు ఆంధ్రప్రదేశ్లో. ఇంకా నిన్న చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సమావేశంలో, కలెక్టర్ సదస్సులో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు, చిత్రంలో సిఎస్ విజయానంద, మంత్రులు నారాయణ, అచ్చెన్న, లోకేశు, అనగాని కొల్లు రవీంద్ర. ఏం చేశారు, ఏం చేస్తారు? మీ కథలు మీ భావాలతో పని లేదు. మెదడుకు పదును పెట్టండి, విజ్ఞాన ప్రదర్శన చేయొద్దు. 40 ఏండ్లుగా ఉపన్యాసాలు వింటున్న కోనసీమ అందాల సినిమాలో చూపిస్తున్నాం, కానీ తలసరి ఆదాయంలో ఎక్కడుంది? శ్రీకాకుళంలో మంత్రులు ఉన్నారు, కానీ అభివృద్ధిలో జిల్లా అడుగున ఉంది. నేతలు అధికారులు కలిసి పనిచేయాలి. కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు గారు. అది మారిపోయారు సార్. చంద్రబాబు తీరుపై కలెక్టర్లు అధికారులు షాక్. వారి పనితీరుపై సూటిగా ఘాటుగా సీఎం వ్యాఖ్యలు. తనను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారని ఆగ్రహం. పనికిమాలిన ప్రజెంటేషన్లు వద్దని హెచ్చరిక. వారి పర్ఫార్మెన్స్ ఫలితాలు ముఖ్యమని స్పష్టీకరణ. గతంలో లేని విధంగా వాడివేడిగా కలెక్టర్ల సదస్సు. సొంతంగా ఆలోచించండి, ప్రజాప్రతినిధులను కలుపుకొని వెళ్ళండి, సమస్య పరిష్కారం అయ్యేదాకా వదలొద్దు. కానీ క్రెడిట్ రాజకీయ నాయకులకు ఇవ్వండి. కొంత అప్పు చేసి సూపర్ సిక్స్లు అమలు. రాష్ట్రంలో నాలా చట్టం రద్దు చేస్తున్నాం సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇంకొకటి చూస్తే లూలుకు లైన్ క్లియర్. లూలు మాల్ తెలుసు కదా, చంద్రబాబు నాయుడు పీరియడ్లో విశాఖపట్నానికి వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో హైదరాబాద్కు పారిపోయింది. విశాఖలో ఇంటర్నేషనల్ మాల్ తాజాగా ఏపీఐకి ప్రతిపాదనలు. 13.43 ఎకరాలు ఎన్నికి ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశం. గత టీడీపీ పాలనలో ఒప్పందం, తర్వాత వైసీపీ హయాంలో రద్దు. విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ ప్రాజెక్టు చేపట్టేందుకు లూలు గ్రూప్ ముందుకు వచ్చింది. దీనిపై ప్రతిపాదనలు సమర్థించింది. వాటిని పరిశీలించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో 13.43 ఎకరాలను ఎన్నికి ఇవ్వాలంటూ బుధవారం ఉత్తర్వులు జారీ అయ్యాయి. చూడండి, అది మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే లూలు మళ్ళీ విశాఖపట్నానికి వచ్చింది. అదే ఒక వ్యక్తి మీద నమ్మకం, ఒక నాయకుడి మీద నమ్మకం వ్యాపారస్తులకు కానీ అట్లా ఒక పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, చెప్పండి అక్కడ ఉండేది ఎవరు, ఏం మన పరిస్థితి అని. అట్లాగా ఇప్పుడు లూలుకు మళ్ళీ విశాఖపట్నంలో లైన్ క్లియర్ అయింది. పోలవరం నిర్వాసితులకు మరో 6,270 కోట్లు నేరుగా ఖాతాల్లో వేసేందుకు కార్యాచరణ. నిర్మాణానికి సమాంతరంగా పునరావాసము. నేడు ప్రాజెక్టు వద్దకు ముఖ్యమంత్రి, ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి నిమ్మల. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సహాయ పునరావాస ప్యాకేజీ కింద మరో 6,270 కోట్లు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సాధారణంగా ఏదైనా ప్రాజెక్టు నిర్మాణం పూర్తవుతుండగా కాంట్రాక్టులకు పూర్తిస్థాయి చెల్లింపులు జరపడంపైనే ప్రభావం దృష్టి సాధిస్తూ ఉంటుంది. ప్రాజెక్టులకు భూములు ఇచ్చిన వారిని మాత్రం విస్మరిస్తుంది. సహాయక పునరావాస కార్యక్రమాలు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వదు. అయితే సీఎం చంద్రబాబు మాత్రం పోలవరం నిర్మాణానికి భూములు ఇచ్చిన వారిలో అత్యధికులు గిరిజనులే కావడంతో ప్రాజెక్టు పూర్తయ్యేలోపు వారికి సమాంతరంగా సహాయ పునరావాసం కల్పించాలనేదే ఆయన కోరిక. చూడండి, చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టులకు డబ్బులు ఇచ్చే, ఎవరైనా కాంట్రాక్టులు డబ్బులు ఇచ్చేదానికి ముందుకు వస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు భూములు ఇచ్చిన వాళ్ళకు కూడా ప్రాజెక్టుతో పాటు వాళ్ళకు కూడా క్లియర్ చేసే విధంగా అక్కడ ఉండే గిరిజన వాళ్ళను ఆదుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటున్నారు. గత ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టుని ఎలా చేసిందో ఏమో అందరికీ ప్రజలకు తెలుసు. చేతగాని మినిస్టర్లు పెట్టినారు. అంబటి రాంబాబు ఆ ప్రాజెక్ట్ గురించి తెలియదు. అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు పాలించారు. పోలవరం ప్రాజెక్టు ముందుకు వచ్చింది లేదు, వెనక్కి పోయింది లేదు, అట్లే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక దాన్ని ముందుకు నడిపించడంలో క్లియరెన్స్ తీసుకొని ముందుకు పోతున్నారు. రెండున అనంత అంబానీ రాక, కనిగిరిలో సిబీజీ ప్లాంట్కు శంకుస్థాపన. అది 2వ తారీఖున అనంత అంబానీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడంట. అది పరిస్థితి. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ అయితే ఇది మామూలే. ఉప ఎన్నికలు రావు, మా దృష్టి అభివృద్ధి సంక్షేమంపైనే, వ్యసనాలకు తెలంగాణలో తావులేదు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై సిట్ ఏర్పాటు, సిట్ పెంచేలా చట్ట సవరణ, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది బెట్టింగ్ యాప్లకు మేము ఒప్పుకోమని రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఈనాడు దాంట్లో మెయిన్ హెడ్డింగ్లో అదే ఉంది. నెక్స్ట్ అది అమానవీయ క్రూరమైన అభిప్రాయము. అత్యాచార నేరంపై అలహాబాద్ హైకోర్టు తీర్పును తప్పుపట్టిన సర్వోన్నత న్యాయస్థానము. న్యాయమూర్తి వివాదాస్పద వ్యాఖ్యలపై స్టే విధింపు. అది మహిళ దుస్తులు లాగడం, ఛాతి భాగాన్ని తాకడం అత్యాచార నేరం కిందకి రాదని, బలవంతం పెట్టడం లేదా వివస్త్రను చేసే యత్నంగానే పరిగణించాలన్న అలహాబాద్ హైకోర్టు జడ్జి తీర్పులోని వ్యాఖ్యలపై సర్వోన్నత న్యాయస్థానం స్టే విధించింది. హైకోర్టు జడ్జి వ్యక్తపరిచిన అభిప్రాయం అనుమానమైనదని క్రూరమైన దిశగా అభివర్ణించింది. చూడండి, అత్యాచారం నేరంపై అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు తప్పుపట్టింది.
మహిళ దుస్తులు లాగడం, ఛాతి భాగాన్ని తాకడం అది అత్యాచారం కిందికి రాదని తీర్పు ఇవ్వడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఎవరైనా సరే ఆడవాళ్ళు పర్మిషన్ లేకుండా ఆడవాళ్ళని తాకే అధికారం ఎవరికీ లేదు. ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ చేయడం కానీ చేస్తే ఎంతటికైనా అది వాళ్ళకు శిక్షపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఇంకా సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే ప్రభుత్వం ఫెయిల్, వైఎస్ఆర్ జిల్లాలో 10th లెక్కల పేపర్ లీక్, ప్రశ్నపత్రం లీక్ ఘటనపై 9 మంది అరెస్ట్, నిషేధిత ప్రాంతంలో యథేచ్ఛగా స్మార్ట్ ఫోన్లు వాడకం, గతంలోనూ బాబు సీఎంగా ఉన్నప్పుడు లీకుల పర్వం, 10th inter నుంచి గ్రూప్ 2 దాకా అదే తీరు, పిల్లలు నిరుద్యోగుల భవిష్యత్తులతో సర్కార్ ఆటలు, విద్యాశాఖ మంత్రి నియోజకవర్గంలో ఇష్టారాజ్యం, శ్రీకాకుళం జిల్లా కుప్పిల్లో మాస్ కాపీయింగ్, పరీక్ష పేపర్లు ముద్రణలో నిండా నిర్లక్ష్యం, 100% ఉత్తీర్ణత సాధించాలంటూ ఉపాధ్యాయులపై తీవ్ర ఒత్తిళ్లు, లేదంటే నోటీసులు ఇస్తామంటూ హెచ్చరిక. శ్రీకాకుళం జిల్లాలో జవాబులు రాస్తూ పట్టుబడ్డ టీచర్లు, విద్యా సంస్కరణలు సర్కారు స్కూళ్లను నీరుగార్చి పరీక్షల వేళ టీచర్ల మెడన కత్తి. చూడండి, ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని సాక్షి పేపర్లో రాశారండి. వైఎస్ఆర్ జిల్లాలో 10th లేఖల పేపర్ లీక్లో ప్రభుత్వం ఫెయిల్ అని సాక్షి ఆంధ్రప్రదేశ్ మెయిన్ ఎడిషన్లో రాశారు. నిన్న ఇఫ్తారెందుకు హాజరైన వైఎస్ జగన్, ఈద్ ముబారక్ అంటూ ముస్లిం సోదరులకు వైఎస్ జగన్ రంజాన్ ముందస్తు శుభాకాంక్షలు. విజయవాడ కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ ఎందుకు హాజరైన వైఎస్ జగన్ అంట. నిన్న అందరికీ ముస్లిం అందరికీ ఇఫ్తార్ ఇచ్చారు. అది ఇంకా వైఎస్ వివేకా కేసు గురించి ఎవరిదో డైరెక్షన్ ఎవరిదో యాక్షన్ అందరికీ తెలుసు, వైఎస్ వివేకా పిఏ మండిపాటు అని రాశారు. మరి వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో అదైనా బయట పెట్టచ్చు కదా వాళ్ళకు. ఇప్పుడు ఎవరి డైరెక్షన్ ఎవరన్నా కానీ వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళను బయట పెట్టరు. అది ఏమైనా గొడ్డులు వేసుకొని చచ్చిపోతాడా? గొడ్డులతో నరుక్కోడుగా, ఎవరో ఒకరు నరికింటారు కదా, మళ్ళీ నరికిన వాళ్ళు ఎవరో పేర్లు చెప్పరు. ఇదంతా చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నారా అంటారు. మద్యం కుంభకోణాల్లో బయటపడితే ఇదంతా రాజ్యాంగం చట్టం, ఏమి మద్యంలో కుంభకోణం జరగలేదని అది రాస్తారు. వైసీపీలో ఉన్న మినిస్టర్లు ఎవరు చెప్పండి? అంతా దోసుగా తిన్నారు. ఏ మినిస్టర్ తినలేదు? రోజా గారి గురించి కానీ వల్లభనేని వంశీ, విడదల రజని అయితే కోట్లు కోట్లు తినేసింది, ప్రతి ఒక్కరి దగ్గర వసూలు చేసింది విడదల రజని.
కాబట్టి ఈ ప్రభుత్వంలో పెద్దలు చాలా దోసుకు తిన్నారు. విడదల రజని అంతా చాలా వసూలు చేశారు, కోట్లల్లో వసూలు చేసింది ఆయన విడదల రజని. బార్లు, రెస్టారెంట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ అన్నిట్లోనూ విడదల రజని ఆయన చేతివాటం. ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో ఫస్ట్ అపార్ట్మెంట్ స్టార్ట్ అయితే 10 లక్షలు ఇవ్వాలంట. Bar and restaurant, real estate వాళ్ళ దగ్గర నుంచి ఫామ్ హౌసులు ఏదున్నా రిజిస్ట్రేషన్ అయితే కూడా లెక్కలంట, ఎన్ని రిజిస్ట్రేషన్లు అయినాయో వాళ్ళ దగ్గర నుంచి లెక్కలు వసూలు చేసుకోవడం విడదల రజని ఆయన ఇష్ట ప్రకారం 5 ఏళ్లలో దోసుక తిన్నారు. అది సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఒక చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో వచ్చి నిన్న కలెక్టర్ల సమావేశంలో జరిగిన దాంట్లలో చెప్పారు, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ దిశగా ముందుకు తీసుకెళ్ళాలి, కానీ మీరు కలెక్టర్లు ఏసీ రూమ్లో కూర్చొని ఉంటే కుదరదు, మీరు జాగ్రత్తగా పోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ఉండే కష్టాలను చూడాలి అనేది నిన్న చెప్పారు. రైతులకు ఉచితంగా సూక్ష్మ పోషకాలు కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు, వేదికపై మంత్రులు మనోహర్, అచ్చెన్నాయుడు, లోకేష్, సిఎస్ విజయానంద, మంత్రులు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, నారాయణ తదితరులు. 175 నియోజకవర్గాల్లోనూ జాబు మేళలు వచ్చే కలెక్టర్ సదస్సులోగా నిర్వహించాలి. కొవ్వూరు చక్కెర కర్మాగారం బకాయిలు మాపి ఆ భూమి స్వాధీనం చేసుకొని పరిశ్రమల కేటాయింపు కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు. ఆక్వా రైతులకు 1.5కి యూనిట్ విద్యుత్తు, 5 హబ్బులుగా రాష్ట్రంలో అభివృద్ధి, కర్నూలు జిల్లాపై ప్రత్యేక శ్రద్ధ, నవంబర్లో సత్యసాయి జయంతి వేడుకల్లో నిర్వహిద్దాము, కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు. డాక్యుమెంటు రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగు. అది. ఆన్లైన్ బెట్టింగ్పై రాష్ట్రాలు చట్టాలు చేయొచ్చు, లోక్సభలో స్పష్టం చేసిన కేంద్రం. జస్టిస్ యశ్వంత్ వర్మపై అత్యవసర విచారణకు సుప్రీం నో సూచన. ఆన్లైన్లో బెట్టింగ్ వ్యాపార దాంట్లో గురించి చేస్తే లోక్సభలో కేంద్రం ఏం చెప్పిందంటే, మీ రాష్ట్రంలో మీరు వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు, మీకు అధికారాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మీరు ఎంతవరకైనా చేసుకోవచ్చు అని నిన్న కోర్టులో చెప్పింది. సచివాలయంలో అచ్చెన్నాయుడు పుట్టినరోజు వేడుకలు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పుట్టినరోజు సందర్భంగా బుధవారం రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరుండి ఆయనతో కేక్ కోయించారు. శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మంత్రులు అచ్చెన్నాయుడికి కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు, లోకేష్ సహా తనకు శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. అది ఇంకా చూస్తే 20,000 మంది గిరిజన విద్యార్థులతో మెగా యోగా, సీఎంను ఆహ్వానించిన మంత్రి సంధ్యారాణి. అది గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏప్రిల్ 7న 27,000 మంది గిరిజన విద్యార్థులతో మహా సూర్య నమస్కారం పేరిట మెగా యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆ రోజు అరకులోయలో విద్యార్థులు 108 సార్లు సూర్య నమస్కారాలు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాలని ముఖ్యమంత్రి చంద్రబాబును బుధవారం కలెక్టర్ సదస్సు వేదికగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆహ్వానించారు. అది జడ్పీ చైర్పర్సన్, ఎంపీపీ అధ్యక్షుల ఎన్నికల నిలుపుదలకు హైకోర్టు నిరాకరణ. తుది తీర్పునికి లోబడి ఫలితాలుంటాయని వెల్లడి. ఉమ్మడి కడప జిల్లా జడ్పీ చైర్పర్సన్, 28 మండల పరిషత్ అధ్యక్షులు, 23 వైస్ ఎంపీపీ స్థానాలను గురువారం ఎన్నికలు నిర్వహించనున్నారు. కర్నూలు జిల్లా కోఆపరేటివ్ సభ్యుడు, 12 మండల పరిషత్తు కోఆపరేషన్ సభ్యులు, 198 ఉప సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం 11 గంటల ఎన్నికల నిర్వహణకు అధికారులు ఏర్పాటు చేశారు. ఉప సర్పంచులకు సంబంధించి మొదట 214 స్థానాలకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చింది. అది ఈరోజు చూస్తే 5వ పేజీలో అనకాపల్లి జిల్లాకు 2 ప్రతిష్టాత్మక సంస్థలు, బీడీఎల్ యూనిట్ విస్తరణ, కొత్త నైపర్ అంట. రైతులకు ఉచితంగా సూక్ష్మ పోషకాలు, పాఠశాలలో రోజుకు 3 సార్లు వాటర్ బెల్లు. రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరిగిన నేపథ్యంలో పాఠశాలలో వాటర్ బెల్ విధానం అమలు చేయాలని పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. అయ్యినండి ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి 3 దినపత్రికల పేపర్లోని వార్తలు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.